మన బద్ధకమే మన శత్రువు అని పెద్దలు చెప్పిన మాట చిన్నపాటి బద్ధకాన్ని వదిలితే జీవితం ఆరోగ్యమయం అవుతుంది. యవనంలో చాలా మంది వ్యాయామాన్ని చేయకపోవడం వల్ల వయసు పైబడిన తరువాత అనేక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడడం సర్వసాధారణం. యుక్త వయసు నుండే వ్యాయామం అలవాటు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉండాలంటే ఉదయం 5 గంటలకే లేవడం అలవాటు చేసుకుని వ్యాయామం, యోగాసనాలు లాంటివి చేసినట్లయితే జీవితం సాఫీగా సాగిపోతుంది. చాలా మంది తమ దైనందిన జీవితంలో వారి వారి వ్యాపకాలతో ఉండి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. వ్యాయామం అశ్రద్ధ చేయడం మూలాన శారీరక శ్రమ లేకపోవడం వల్ల డయాబెటిక్, బీపీ, ఇతర అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. మారుతున్న ఆహారపు అలవాట్లు కూడా వీటికి తోడవుతున్నాయి. పాతకాలంలో ప్రతి మనిషి శారీరక శ్రమతో పాటు మంచి ఆహారం తీసుకోవటం వల్ల నేటికి వృద్ధాప్యంలో కూడా ఆరోగ్యంగా ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుత సమాజంలో బిజీ లైఫ్ గడుపుతూ శారీరక శ్రమకు దూరమవుతున్నారు. తద్వారా అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నారు. అనారోగ్య సమస్యల బారిన పడకుండా ప్రతి ఒక్కరూ వ్యాయామం చేసినట్లయితే రోగగ్రస్తులు కాకుండా కాపాడబడతాం. అంతేకాకుండా డయాబెటీస్, రక్తపోటు, గుండె సమస్యల నుండి బయటపడగలుగుతామని వైద్యులు చెబుతున్నారు. దీనితో పాటు మితాహారం వల్ల జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేసే రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుందన్నారు. అందుకోసం ప్రతి ఒక్కరూ ఉదయాన్నే 5 గంటలకు వ్యాయామం చేయటం వల్ల అనారోగ్య సమస్యల నుండి బయటపడవచ్చుననేది అనుభవజ్ఞులు చెబుతున్నారు.
నాకు ఈ హెల్త్ పరంగా నాకు ఈ వాకింగ్ చేయటం వల్ల ప్రతి వాళ్ళు ఈ వయసులో నువ్వేంది ఇలా లవ్వుతున్నావు అని అంటూ ఉండేవాళ్ళు. అది మనకేంటంటే ఇక్కడ ఈ ఒంగోలు జిల్లాకి ఈ రంగారెడ్డి చెరువు కట్ట మట్టి మీద నడవటం అనేది చాలా మంచి ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నడిచినందువలన నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. నా షుగర్ కానీ బీపీ కానీ కంట్రోల్లో ఉంటుంది. ఉదయాన్నే నేను ఖచ్చితంగా 5 గంటలకి కట్ట మీదకి వస్తాను, 5 రౌండ్లు వేస్తాను. ఈ మధ్యలో మళ్ళీ యోగా ఇది పెట్టారు, జిమ్ పెట్టారు. జిమ్లో కూడా ఒక అరగంట చేస్తాను. నా ఆరోగ్యం ఈ కట్ట కాపాడుతుందని నేను అనుకుంటున్నాను.
ప్రతి ఒక్కళ్ళకి మీరు చెప్పే సలహా?
ప్రతి ఒక్కళ్ళు ఉదయాన్నే కనీసం నడవలేని వాళ్ళు, టైం లేని వాళ్ళు కనీసం 30 నిమిషాలైనా నడిస్తే వాళ్ళు మందులు తగ్గుతాయని నా అభిప్రాయం.
నా ఆరోగ్యరీత్యా బాగలేని సమయంలో నేను హాస్పిటల్ అడ్మిట్ అయ్యేప్పుడు ఈ షుగర్ని బయటపడింది. అప్పటి నుంచి ఆయన ఇచ్చినటువంటి మందులు వాడుతూ వాకింగ్ చేయమని చెప్పి డాక్టర్ గారు సలహా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మా బ్యాంకులో మేము ఎప్పుడూ కూర్చుని చేసే ఉద్యోగం కాబట్టి దీనివల్ల కొన్ని వర్క్ టెన్షన్లు ఎన్ని ఉంటాయి కాబట్టి దీనివల్ల ఈ షుగరు, బీపీ రెండు కూడా నాకు వచ్చాయి.
వర్క్ టెన్షన్.
దాని మీద నుంచి 2011 నుంచి ఈ కట్ట మీద నేను వాకింగ్కి వస్తూ ఉన్నాను. ఉదయాన్నే 5 గంటలకు వచ్చేవాడిని. ఈ మధ్య 6 గంటల నుంచి తప్పకుండా ఈ కట్ట మీదకు వచ్చి 5 రౌండ్ల వరకు వాకింగ్ చేసి దీనివల్ల జనాలకి, ప్రజలకి ఆరోగ్య సమస్యలు వాకింగ్ వల్ల నివారించుకోవచ్చు.
నా డ్యూటీ సేల్స్ ఎగ్జిక్యూటివ్. నాకు రోజు క్యాంపులు ఉంటాయి, కొంచెం వచ్చి టెన్షన్ ఉంటుంది, ప్లస్ అన్ని విధాలుగా కంపెనీ ప్రెజర్స్ కూడా ఉంటుంటాయి. సరే, what ever it is, 2002 2003 అటు వచ్చేసి నాకు డయాబెటిక్ అటాక్ అయింది. అప్పటి నుంచి నేను 2003 నుంచి వాకింగ్ చేస్తున్నాను. వాకింగ్ చేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే బాడీలో కొంచెం ఫ్రీ రిలాక్స్ వస్తుంది, ఫ్రీ అవుతుంది. జస్ట్ మన యొక్క షుగర్ లెవెల్స్ తగ్గడానికి, బీపీ లెవెల్స్ తగ్గడానికి అన్ని విధాలుగా బాగుంటుంది. కట్ట మీదకి ఎవరన్నా వచ్చారంటే ఆరోగ్యం కోసం వచ్చినట్టే ఫస్ట్ పాయింట్. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉండో లేకపోతే సంథింగ్, లేకపోతే కట్ట ఎక్కడ ఉందో కూడా ఎవరికి తెలియదు, అటువంటి పరిస్థితి, అటువంటి సిచ్యువేషను. కాబట్టి వాకింగ్ వల్ల నాకు చాలా ప్రయోజనాలు జరిగినాయి. అయితే ఒకటి ఇదివరకు హెవీ ఒబెసిటీగా 100 కేజీలు ఉండేవాడిని ఆ టైంలో 2002లో. ఇప్పుడు వచ్చేసి గ్రాడ్యువల్గా సంవత్సరానికి 1 కేజీ చొప్పున 2005కి కనీసం 25 కేజీలు తగ్గాను. అంటే అప్పుడు 100 కేజీలకి ఇప్పుడు వచ్చేసి 60 కేజీలకు వచ్చేసాను. సో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నీ బాగానే ఉన్నాయి.
ఒక 4 ఇయర్స్ నుంచి మార్నింగ్ వస్తున్నాను. మార్నింగ్ వాక్ చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది వాతావరణం, ఇక్కడ అంతా పీస్ఫుల్గా ఉంటుంది. మనకు అన్ని హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి వాకింగ్ వల్ల. మనకి మజిల్ రిలాక్సేషన్ ఉంటుంది, మైండ్ రిలాక్సేషన్ ఉంటుంది. ప్లస్ ఇక్కడికి వచ్చాక అందరు బాగా ఫ్రెండ్స్ అవుతారు, బాగా అందరితో స్నేహభావంతో ఉండొచ్చు, అన్నీ బాగుంటాయి. వాకింగ్ వల్ల అన్ని యూజెసే ఉన్నాయి మనకి.